Hello everyone, welcome to Keerthiworld. ఈరోజు ఒక మంచి హారర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరి వరకు చూసి కథ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఛానల్లో ఉన్న మిగతా కథలను కూడా చదివి మీ అభిప్రాయాలను తెలుపగలరు. ఇక కథనైతే మొదలు పెడదాము. అది ఒక పల్లెటూరు. అందులో ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ రాత్రి భోంచేసిన తర్వాత కడుపులో ఎలాగో ఉందని వాకింగ్ కోసం ఒక్కతే బయటికి వెళ్ళింది. అప్పుడు సమయం రాత్రి ఎనిమిది అయింది. చాలా చీకటి పడింది. ఎందుకంటే అది చలికాలం కాబట్టి త్వరగా చీకటి పడింది. బయట జనాలు ఎవ్వరూ లేరు. ఒక్కతే అలా నడుచుకుంటూ కొద్ది దూరం అయితే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత తనకు అక్కడ దూరంగా ఒక నల్లటి ఆకారం అయితే కనపడింది. ఆ నల్లటి ఆకారంలో మొహం అయితే సరిగ్గా కనిపించట్లేదు. అది అలా రోడ్డు మీద కూర్చొని కాళ్ళు నేలకి తడుతూ అని అరుస్తూ ఉంది. అది చూసి ఆ ప్రెగ్నెంట్ లేడీ చాలా భయపడిపోయింది. ఒళ్ళంతా చల్లబడిపోయింది. నోట మాట కూడా రావట్లేదు. మెల్లగా తడబడుతూ ఎవరు ఎవరు నువ్వు అని అడిగింది. దానికి అక్కడి నుంచి ఏ సమాధానం లేదు. దాంతో ఆ ప్రెగ్నెంట్ లేడీకి భయం ఇంకాస్త ఎక్కువయ్యింది. ఒళ్ళంతా ఒక్కటే చెమటలు పడుతున్నాయి. దూరంగా ఏమిటి ఈ ఆకారం, ఏం అర్థం కావట్లేదు అని చీర కొంగు తీసుకొని ఇలా చెమటలు తుడుచుకుంటూ ఉంది. అంతే, చీర కొంగు ఇలా పక్కకు తీయగానే ఆ ఆకారం తన పక్కనే వచ్చి నిలబడింది. ఒక్కసారిగా గుండె ఆగినంత పని అయిపోయింది. అక్కడి నుంచి కదులుదామంటే కాళ్ళు ముందుకు అడుగు పడనివ్వడం లేదు. ఒళ్ళంతా ఒకటే చెమటలు, నోట మాట రావట్లేదు. అడుగు వేద్దామంటే కాలు కదలట్లేదు. కానీ ఆ భయం బయటికి కనిపించనివ్వట్లేదు. ఎందుకంటే ఎవరో చెప్పారు, దయ్యానికి మనం భయపడితే ఆ ఆత్మ మన ఒంట్లోకి ప్రవేశిస్తుంది అని. అందుకే ఆ భయం కనిపించకుండా లోలోపనే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంది. తన పక్కన చూస్తే ఆ దయ్యం లేదు, కొద్ది దూరంలో ఉంది.
వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని, ఆ దయ్యానికి వీపు చూపిస్తే ఎక్కడ తన వెనక వస్తుందోనని మెల్లగా వెనక్కి అడుగులు వేసుకుంటూ ఇంటికి అయితే వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళి భయం భయంగానే పడుకుంది. మధ్యలో కడుపు మీద చెయ్యి వేసుకొని చూస్తే మొత్తం రక్తం. గట్టిగా అరుస్తుంది, నా బిడ్డను ఏమీ చెయ్యకు, నా బిడ్డను ఏమీ చెయ్యకు అని. అప్పుడు ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ లేచి నన్ను లేపుతూ ఏమైంది అని అడిగారు. అప్పుడు అర్థమైంది నాకు, నేను కల కన్నాను అని. అప్పుడు ఇంట్లో వాళ్ళు త్రాగడానికి మంచినీళ్ళు ఇచ్చి ఏమైంది అని అడిగారు. ఎందుకు నువ్వు ఇంత కంగారు పడుతున్నావు? ఒళ్ళంతా ఆ చెమటలు ఏమిటి? ఇంత చలికాలంలో కూడా అన్ని చెమటలు నీకు ఎందుకు పడుతున్నాయి? అసలు ఏమైంది అని అడిగారు. నేను ఎంతో కంగారుగా ఇందాక బయటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక నల్లటి ఆకారాన్ని చూశాను. అలాగే భయపడుతూ వచ్చి పడుకునేసరికి బిడ్డను ఏదో చేసింది అనే ఒక పీడకలైతే వచ్చింది. అందుకే గట్టిగా అరిచాను అని చెప్పింది. ఆ ఆకారాన్ని చూసి భయపడటం వలన వారం రోజుల పాటు తీవ్రమైన జ్వరం అయితే వచ్చింది. అసలు ఆ నల్లటి ఆకారం ఎవరంటే, ఒక కాలేజీ అమ్మాయిని నలుగురు అబ్బాయిలు కలిసి దారుణంగా రేప్ చేసి చంపి అక్కడ పడేశారు. అందుకే అప్పటి నుంచి ఆ అమ్మాయి ఆత్మ అక్కడే తిరుగుతూ ఉంది. అప్పుడప్పుడు ఇలా కనపడుతూ ఉండేది. ఎప్పుడైతే ఆ నలుగురి అబ్బాయిలకు దేవుడు తగిన శిక్ష వేశాడో అప్పటి నుండి ఆ ఆత్మ ఎవ్వరికీ కనిపించలేదు. ఇదేనండి horror story. ఇది ఒకరి లైఫ్లో జరిగిన యథార్థ సంఘటన. ఇలాంటి సంఘటనలు మీ లైఫ్లో మీరు ఎప్పుడైనా అనుభవించారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.